నమస్తే, welcome to Bhaavath media news. శాస్త్ర సాంకేతిక రంగాలలో అభివృద్ధి చెందిన నేటి రోజుల్లోనూ కులాలు, మతాలు పేరుతో సమాజంలో వివక్ష కొనసాగుతుంది. కుల పట్టింపుతో పెద్దలు ఇంకా ప్రేమ పెళ్లిలను అంగీకరించడం లేదు. నిత్యం ఎక్కడో ఒక చోట కులాంతర వివాహాల కారణంగా మహిళలు వేధింపులకు గురవుతున్నారు. పెళ్లి చేసుకునే సమయంలో కూడా పట్టింపు లేని వాళ్ళు పెళ్లైన తర్వాత కులం పేరుతో కట్టుకున్న కోడలు బాధిస్తున్న ఘటనలు భువనగిరి పట్టణంలో చోటు చేసుకుంది. తల్లిదండ్రులు తీరుకు నిరసనగా ఇంటి ముందు బైఠాయించి ధర్నా చేస్తున్నారు జ్ఞానేశ్వర్, సౌమ్యలు.
అన్ని బలిచినట్టు వచ్చినావు.
ఏం తీసుకో, ఏం చేయాలి నువ్వు? కానీ ఎవరిని కష్టం తీసుకో మేము. కష్టం ఉందా నాకు? నడిపే. తాళం వేసుకోరా ముందే. నేను తాళం వేసుకోరా. ఏం చేసుకుంటారు? లోపల ఉందా? ఎన్ని రోజులు ఉంటారు? వేయని. అది గుర్తుపెట్టు. గుర్తుపెట్టు.
నడురా, నడు, నడు, నడురా, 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 ఇడికి.
ముందు చదువు.
నడురా నడు. పన్ను లెక్క పట్టినావు. మేము వయసుకి రావాలి అబ్బా. ఇప్పుడు గుంజు, ఇప్పుడు గుంజు, షట్టర్ ఇప్పుడు గుంజు, షట్టర్ గుంజు. ఉండండి, షట్టర్ గుంజు, గుంజు, ఉండండి. షట్టర్ గుంజా. పంది లెక్కను, పంది లెక్కను.
2 నెలలు కాలే, 2 నెలలు కాలే, 2 నెలలు కాలే, 2 నెలలు కాలే.
నా ఫోన్ ఎందుకు పగలగొడతారా నువ్వు?
పలగొట్టు.
నా ఫోన్.
అంటే వాళ్ళని నీళ్ళు ఇచ్చింది బాబాయ్ అన్న. వాళ్ళు ఇన్వాల్వ్ కాకుండా నువ్వు డైరెక్ట్ పోయి కబ్జాలో కూర్చొని, కబ్జాలో కూర్చుంటే తప్పు లేదు కదా బాబాయ్. వస్తే కొట్టే రైట్స్ ఉన్నాయి మా డాడీ కొట్టిండు, దాన్ని కొట్టే రైట్స్ అయితే లేవు. లంజా సార్ మేము వీడియో పెట్టినాం సార్, నేను ఇక్కడికి వెళ్ళాను సార్. సార్ నేను ఇక్కడికి వెళ్ళి వెళ్ళాను సార్. ఇక్కడికి వెళ్ళి కదిలితే మా బావలకు తాళాల పేపడానికి రైట్స్ ఉంది సార్. మా డాడీ నన్ను, మా మమ్మీ మా భార్యని నేను ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నా అని చెప్పేసి ఆస్తి మొత్తం మా భార్య మా బావలకు అక్కలకు రాస్తే మా భార్యలు అందరు కలిసి నా భార్యని అరేంజ్మెంట్ చేస్తారని చెప్పేసి అంటే మా అమ్మ మా డాడీ మా ఇద్దరి మీద దాడి చేశారు. ప్రధానంగా ఆస్తి తీసుకొని పోయి మా అక్కలకు చెల్లెలకు రాస్తారు. మా చెల్లెలు మా అక్కలు అందరు కలిసి మా భార్యను అరేంజ్ చేసారు. మా అమ్మ మా చెల్లెలు మా బావలు అందరు కలిసి నేను ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నా అని చెప్పేసి చేస్తే మా డాడీ మా మమ్మీ మా ఇద్దరి మీద దాడి చేసి రిటర్న్ పోలీస్ స్టేషన్లో కేసు పెడతా అని చెప్పేసి వాళ్ళే కొట్టిరని చెప్పేసి అబద్ధ ప్రచారం చేస్తున్నారు. మా దగ్గర వీడియో ప్రూఫ్ సీట్లు ఉన్నాయి. అద్రగానంగా చేస్తున్నారు. మళ్ళీ ఏమన్నా అంటే కులం తక్కువ లంజ అని చెప్పేసి ఎలగొట్టిరు బాబు.
ఇంట్లోకి వెళ్ళి లేవటిరా, నువ్వే బయటకు వచ్చినావు? ఆ సంగతి ఎవరు?
మా బావలు మా అక్కలు మా చెల్లె మా డాడీ మా మమ్మీ 6 మంది కలిసి నన్ను ఇంట్లోకి వెళ్ళి ఇంచిరు బాబాయ్.
వాళ్ళు కూడా వచ్చిరా నీ దగ్గరికి? వాళ్ళు ఏడురా ఇంటికి వస్తారు ఎప్పుడు?
ఆ రోజు మన 6th July 26 July రోజు మా బావలు అందరు కలిసి మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళి నూకేసి బయటికి ఎలగొట్టిరు.
26.
ఎలగొట్టి ఈరోజు మమ్మల్ని బయటికి పంపించారు అద్రగానంగా. నీకు పుట్టిందా ఇంకొని పుట్టిందా అని చెప్పేసి అబద్ధం మా భార్య మీద ఒక నింద మోపి దాన్ని ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుని కులం తక్కువ లంజ అని చెప్పేసి మా అమ్మ తిట్టి దాన్ని ఆగమాగం చేసి ఇష్టం లేని పెళ్లి చేసుకున్న వీళ్ళ లంజదాన నా కొడుకుని అని చెప్పేసి ఇప్పుడు ఆస్తి మొత్తం వాళ్ళ పేరు మీద రాపించుకోరు.
ఇష్టం ఉన్న పెళ్లి, ఇష్టం లేని పెళ్లి, పెళ్లి చేసుకొని వచ్చినాక 2 నెలలు అయింది మీకు.
మా అక్క మా బావ కలిసి, బావ మా చిన్న బావ మా చెల్లె నలుగురు కలిసి వాళ్ళ పేరు మీద రాసుకురు ఆస్తి వీలునామా చేసుకురు.
2 నెలలు అయింది. నేను రమ్య జ్ఞానేశ్వర్తో పెళ్ళి అయింది, ఇంటర్ కాస్ట్ పెళ్ళి అయింది. సో మేము అందరిని ఒప్పించే పెళ్లి చేసుకున్నాం. యాదగిరిగుట్టలో పెళ్ళి అయింది, మే 22కు పెళ్ళి అయింది. ఇంకో 15 డేస్ మంచిగానే ఉన్నాము. దాని తర్వాత ఇంకా ఒకటి 2 3 4 పంచాయతీలు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపో, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపో, పెట్టెలు పెట్టెలు అంటే పెట్టెలు వేసేయడం, బట్టలు వేయడము, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోండి. ఇప్పటి నుంచి మేము ఒక 10-15 డేస్ అయ్యింది మేము రెంట్కు ఉంటున్నాము. రెంట్కు ఉన్న తర్వాత కూడా మాకు నిమ్మలంగా ఉండనిస్తలేరు. ఆయనకి ఎక్కడైనా స్టాక్ ఇస్తుంటే అక్కడ కూడా స్టాక్ ఇంకా ఒకరికి ఒకరు అందరు హెరాస్మెంట్ చేస్తున్నారు. ప్లస్ ఇంకా కులం దక్కిన అమ్మాయిని చేసుకున్నాం, ఇంకా అదే మాట అందరిని ఒప్పించే పెళ్లి చేసుకున్నాం. అయినా నాకు ఇష్టం లేని అమ్మాయిని పెళ్లి చేసుకున్నాం, అది అదే అదే టార్చర్ పెడతా ఉన్నారు. ఇప్పుడు కూడా మాకు తెలిసింది మా ఆడబిడ్డలకు ఆస్తి అంతా రాసిచ్చింది, దుకాణం అంతా. కొడుకు పుట్టలేదని అంటుంది, కొడుకు కూడా ఆస్తి ఏం రాసిస్తలేదు. సో మేము మా కొడుకు మా ఆయన వచ్చేసి ఇట్లా షాప్లో వచ్చి కూర్చున్నాడు. కూర్చుంటే పట్ట పట్ట కొట్టిండు. ఫుల్ కొడుతుంటే నేను వీడియో తీసిన. వీడియో తీసే వరకు ఫోన్ నన్ను వచ్చి నన్ను కొట్టేసి నన్ను నూకేసి ఫోన్ వల్ల కొట్టేసిండు.
ఏం మాట అన్నదో చెప్పు.
అదే లంజదానా నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, 2 నెలలు కాలేదు లంజదానా, నువ్వు నా వీడియో తీస్తున్నావా అని ఇట్లా అనేసి ఫోన్ వల్ల కొట్టిండు.